Aspirations of the people of Telangana, of my brothers and sisters of Telangana, we are announcing six guarantees, Mahalakshmi being the first one, and we are committed to fulfill, to fulfilling them, each to fulfill each one of them.
మహాలక్ష్మితో మొదలు పెట్టుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఆరు గ్యారంటీలు, ఆరు హామీలు నెరవేర్చబోతున్నాము.
I, along with my colleagues, had the opportunity to be a part of the birth of this great state, Telangana.
నేను నా కొలీగ్స్ అందరం కూడా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావానికి కారణం తెలంగాణ రాష్ట్రాన్ని మా వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇప్పుడు ఉన్నత హైట్స్ కోసం తీసుకుపోవాలి తెలంగాణ రాష్ట్రాన్ని.
Now it is our duty to elevate it to new heights.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని గొప్ప ఎత్తులకి తీసుకుపోబోతున్నాము.
It has been my dream to see the Congress government in Telangana that will work for all sections of our society.
నా స్వప్నం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సమాజం అన్ని వర్గాలకి న్యాయం చేయాలి, మేలు చేయాలి. ఇదే నా స్వప్నం.
Are you all going to give us your support?
మీరందరూ సపోర్ట్ చేస్తారా?
Thank you. Jai Hind, Jai Telangana.
జై హింద్, జై తెలంగాణ.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగు.